ఇకపోతే బుద్ధులేని సన్నాసి, మహిళలపై కామెంట్లు, KTR కు నోటీసులు, 24న హాజరై విచారణ ఇవ్వాలని మహిళా కమిషన్ ఆదేశం. అవి యథాలాపంగా చేసిన కామెంట్లు కేటీఆర్ ఇప్పటికే మహిళలకు క్షమాపణ చెప్పినట్టు వ్యాఖ్య. సిగ్గులేని సన్నాసి, సిగ్గుండాలేగా, సిగ్గుండాలేగా. బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు బస్సులో చేయమంట అవరా వారి. సిగ్గులేని సన్నాసి. ఈయన ప్రజాప్రతినిధి, ఈయనకు 4 సార్లు ఓట్లేసిర్రు. ఇంకా నేను ఉద్యమకారుణ్ణి, మా నాన్న సావు నోట్ల తలకాయ పెట్టిండు, మేము ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేస్తా ఉన్నాం. సిరిసిల్ల ప్రజలు మొక్కాలే. సిరిసిల్ల నేరెళ్ళ అమాయకమైన యువకులను థర్డ్ డిగ్రీ ప్రయోగించిండు. హీరోయిన్లతో ఎఫైర్లు. ఈయన కేటీ రామారావు అనుకన్నా రకుల్ రామారావు అంటారు. ఈయన సిగ్గులేని ఈ సన్నాసి మళ్ళీ ఏం చెప్తాడంటే, బస్సులల్లా ఎల్లిపాయలు ఊడూరి, బస్సులల్లా అల్లికలు చేయర్రి, బస్సులల్లా బుట్టలు తయారు చేయర్రి, బస్సులల్లా బ్రేక్ డాన్సులు చేయర్రి, రికార్డింగ్ డాన్సులు చేయరు అంటారు. ఈ సిగ్గులేనోనికి, సిగ్గులేనోడా నువ్వు. ఏ తెలంగాణలో జరిగిన ఏ స్కామ్లైనా నువ్వే ఉన్నావు. కాళేశ్వరం స్కామ్ నువ్వే, సుంకిశాల స్కామ్ నువ్వే, డ్రగ్స్ స్కామ్ నువ్వే, మాఫియా స్కామ్ నువ్వే, ఫోన్ ట్యాపింగ్ల హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిన దాంట్లో నువ్వే, ఇప్పుడు డ్రోన్ ఎగరేసిన దాంట్లో నువ్వే, మళ్ళీ పోతే ఆడోళ్ళని పట్టుకొని చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నావు. సిగ్గులేదురా, సిగ్గులేని సన్నాసి. మళ్ళా సిగ్గు లేకుండా ఇష్టం ఉన్న మాటలు. మహిళలపై కామెంట్లు మూడో పేజీ. ఇట్లా మాట్లాడితే మహిళలు చీపులతో కొడతారు బీర్లయ్య. కేటీఆర్ది పబ్బుల కల్చర్. పబ్బుల పొంటి తిరిగే సన్నాసికి ఇంట్లో అక్క చెల్లి అన్న విలువలు ఏముంటాయి? రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు చేయమంటారా ఎవడైనా? ఈ ప్రపంచంలో స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యే, ప్రజల ఓట్లతోటి గెలిచిన ఎమ్మెల్యే ఎవరన్నా ఈ ప్రపంచంలో ఆడోళ్ళు బస్సులల్లా తిరుగుతూ రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు చేయమని అంటారా? పబ్లిక్ మీటింగ్ పెట్టి, ప్రెస్ మీట్ పెట్టి అనొచ్చునా? అట్లా అంటారా ఏ ఎమ్మెల్యేనైనా? ఎంత గలీజ్ మాటలు, ఎంత చండాలమైన మాటలు. మహిళల కోసం ఫ్రీ బస్ ఇస్తే ఆ బస్సుల ఎల్లిపాయలు ఉడూర్రి, ఆ బస్సుల బుట్టలు కట్టుకోర్రి, అవసరమైతే బ్రేక్ డాన్సులు చేయర్రి, లేకపోతే రికార్డింగ్ డాన్సులు చేయర్రి. రికార్డింగ్ డాన్స్ అంటే ఏంటిరా నాని? రికార్డింగ్ డాన్సులు అంటే ఏంటి? రికార్డింగ్ డాన్సులు చేస్తే తీసుకుపోయి లోపల వారేసిర్రు. ఎవరిని వారేసిర్రు? రికార్డింగ్ డాన్సుల గురించి మాట్లాడచ్చు నన్ను? నీకు బిడ్డ ఉన్నది కదా, నీ ఇంట్లో ఓ చెల్లె ఉన్నది కదా, నీకు ఓ తల్లి ఉన్నది కదా, వాళ్ళు మహిళలే కదా, నీ పార్టీలో కూడా మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మరి వాళ్ళని కూడా అంటారా రికార్డింగ్ డాన్సులు చేస్తారా? చేస్తారా? నీ సహచర వర్గం, నీ పార్టీలో ఉన్న మహిళా సోదరిమణులు, అమ్మ మీరు తప్పుగా పట్టించుకోవద్దు, ఎందుకంటే మీ నాయకత్వం చెప్తా ఉంది బస్సులలో రికార్డింగ్ డాన్సులు చేయర్రి అని. మీరు ఖండించాలి.
అట్లా అనొచ్చునా? అట్లా మహిళా సోదరి మనులను వాళ్ళ ఇంట్లో అక్క ఉంది, చెల్లె ఉంది, అమ్మ ఉంది, బిడ్డ ఉంది, వాళ్ళతో పాటు సహచర మంత్రి, సహచర ఎమ్మెల్యేలుగా మహిళా సోదరి మనులు ఉన్నారు. మరి ఆ మహిళా సోదరి మనులను రికార్డింగ్ డాన్స్లే చేస్తారా? నీతో తిరిగే మహిళా సోదరి మనులు నీ పార్టీకి సంబంధించిన మహిళా విభాగం రికార్డింగ్ డాన్స్లే చేస్తా ఉందా? అట్లా అనొచ్చు నా సన్నాసి, వెధవ, యూజ్లెస్ ఫెలో? రికార్డింగ్ డాన్స్ అంటే ఏంటిది? నువ్వో ప్రజాప్రతినిధివి, నువ్వో నాయకునివి, పబ్బుల కల్చర్ మెయింటైన్ చేసేటోడివి, నీకు అంతకన్నా ఏం సంస్కారం ఉంటుంది అనుకుంటారు? పబ్బుల కల్చరు, లేకపోతే డ్రగ్ మాఫియా, లేకపోతే సినీ ఇండస్ట్రీల ఫోన్ ట్యాపింగ్లు, లేకపోతే అమ్మాయిల బ్రోకరు, చిల్లర మల్లర మాటలు మాట్లాడుకుంటా తెలంగాణ రాష్ట్ర పరువు తీస్తా ఉన్నారు. సోయలేదు సన్నాసి, చిల్లర మాటలు మాట్లాడుకుంటా. KTR కు సంస్కారం లేదు, KTR ది పబ్బుల కల్చరు, ఇట్లా మాట్లాడితే మహిళలు చెప్పురు చీపులతో కొడతారు. మహిళా సమాజానికి KTR బహిరంగ క్షమాపణ చేయాలి. బ్రేక్ డాన్స్ కు అలవాటు పడి రికార్డింగ్ డాన్స్ లకు అలవాటు పడ్డ వాళ్ళు అట్లా మాట్లాడతారు. మహిళా కామెంట్లపై KTR కు నోటీసులు. 24న హాజరై మహిళా కమిషన్ ముందట చెప్పాలన్నది దురుద్దేశంతో అనలేదు. ఏ ఉద్దేశంతో అన్నావు వెధవా? దురుద్దేశం కాకపోతే ఏ ఉద్దేశంతో అన్నావు? నీ పార్టీకి ఏమైనా వాల్యూ ఉందా? కామన్ సెన్స్ ఉందా? మత్తులు అన్నవా ఏంది? రికార్డింగ్ డాన్స్లు అంటావు మహిళలను పట్టుకొని. రేపు రాఖీ పండుగ వస్తా ఉన్నది, వీరికి ఎవరు రాఖీ కట్టకండి. చెల్లెనైనా తల్లినైనా అక్కనైనా మహిళా సమాజాన్ని రికార్డింగ్ డాన్సులతో పోల్చే వెధవకు రేపు రాఖీ కూడా కట్టకండి ఎవరు. మహిళా మండలానికి సంబంధించి KTR సహచర ఎమ్మెల్యేలుగా ఉండోళ్ళు, అక్క మీరు గనక తప్పిదారి రాఖీ కడితే వీడు మిమ్మల్ని కూడా అదే ఉద్దేశంతో చూస్తాడు. KTR కు ఎవరన్నా రాఖీ కడితే ఆ మహిళలను కూడా వీడు ఇదే ఉద్దేశంతో చూస్తాడు. రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సుల పద్ధతితోనే చూస్తాడు. KTR కు సంస్కారం లేదు, పబ్బుల కల్చర్ నడుస్తా ఉంది, డ్రగ్ కల్చర్ నడుస్తా ఉన్నది. KTR నిలువెల్లా మహిళా విద్వేషంతో ఉన్నాడు. KTR ప్రెస్ మీట్ పెట్టి మహిళా సోదరులు మనల్ని రికార్డింగ్ డాన్సులు చేయాలి, బ్రేక్ డాన్సులు చేయాలి అన్నటువంటి నీచుడు. అటువంటి నీచుడికి సహచరంగా ఉన్నటువంటి వాళ్ళు రాఖీ కట్టకండి. Boycott KCR Rakhi, boycott KTR Rakhi. KCR KTR కుటుంబానికి రాఖీ కట్టడాన్ని బాయ్కాట్ చేయండి. ఇటువంటి వెధవలకు తెలంగాణ రాష్ట్రంలో రాఖీ కట్టించుకునే అర్హత లేదని నిరూపించాల్సిన అవసరం మహిళా లోకంపై ఉంది. Boycott KTR Rakhi, boycott KTR Rakhi. మన ఛానల్ ద్వారా గట్టిగా చెప్తా ఉన్నాం, మహిళా సమాజాన్ని తప్పుగా మాట్లాడిన ఇటువంటి యూజ్లెస్ ఫెలోకి రాఖీ కట్టడం నిషేధించండి. మహిళా కమిషన్ గారు మీరు తప్పకుండా ఇతనిపై యాక్షన్ తీసుకోండి.
KTR వెంటనే క్షమాపణలు చెప్పాలి. మహిళలను కించపరిచే విధంగా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కేటీఆర్ దిష్టి బొమ్మల దానం చేసి కేటీఆర్ కు ఉచిత బస్సు ప్రయాణంపై ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా. కేటీఆర్ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. మహిళా కమిషన్ గారు, మీరు కేటీఆర్ మీద యాక్షన్ తీసుకోవాలి. మహిళలను రికార్డింగ్ డ్యాన్స్ చేయమన్నటువంటి చెత్త నాయకుడు, వెధవ నాయకుడు ఎమ్మెల్యేగా పనికిరాడు. మహిళలు ఓట్లేసినందుకు సిగ్గుపడతా ఉన్నారు. కేటీఆర్ లాంటి నీచపు సంస్కృతి ఉన్నటువంటి వ్యక్తి, రకుల్ రావు లాగా ప్రవర్తించినటువంటి వ్యక్తి, క్లబ్బు దందాలు, పబ్బు దందాలు, డ్రగ్గు దందాలలో నిత్యం మత్తులో ఉండి మహిళలను చులకనగా చూస్తూ మహిళా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి వారి జీవితాలతోటి ఆటలాడుకున్నటువంటి నీచుడు. ఇవాళ తల్లి, చెల్లి, అక్క, అవ్వ అన్న బావి వరుసలు లేకుండా చిల్లర మాటలు మాట్లాడినటువంటి బస్సులలో బ్రేక్ డ్యాన్స్, రికార్డింగ్ డ్యాన్సులు చేయమన్నటువంటి వెధవను ఎమ్మెల్యే నుంచి తీసేయాలి. #KTR boycott Rakhi. KTR అనేటువంటి ఏ మహిళా సోదరి రాఖీ కట్టకూడదు. Boycott Rakhi KTR.